Welcome to L R news. Medak జిల్లా టేక్మాల్ మండలం కోసంగి గ్రామంలో గణనాథుని యొక్క పూజలు ఉదయం సాయంకాల పూట రోజు భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా గణనాథునికి పూజలు చేయడం, అలాగే చైతన్య యువజన సంఘం తరపున ప్రత్తిగారి భానుప్రసాద్ గారి దంపతులు పూజ అర్చన చేయడం జరిగింది. తదనంతరం పులిహోర నైవేద్యం సమర్పించడం జరిగింది. ఆ యొక్క దంపతులకు గణనాథుని ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ పూజలు చేయడం జరిగింది. అలాగే కోరుకున్న భక్తులు తమ యొక్క కోరికలను నెరవేర్చుకున్న వారు భక్తి శ్రద్ధలతో వచ్చి ఆ యొక్క గణనాథునికి పూజలు చేయడం జరుగుతుంది. పూజ చేసిన తర్వాత గణనాథునికి నైవేద్యాలు, పులిహోర, వీటి యొక్క నైవేద్య ప్రసాదాలు గణనాథునికి సమర్పించడం జరుగుతుంది. కుసంగి గ్రామంలో వర్షాలు బాగా పడాలని, పంటలు సమృద్ధిగా పండాలని, పిల్లా పాపలు కలకాలం ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని, భక్తి శ్రద్ధలతో చదువులు బాగా చదువుకొని వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదగాలని, మాకంటూ ఒక ఉద్యోగం కానీ ఇతర ఉన్నత స్థాయిలకు ఎదగాలని, ఆ యొక్క గణనాథుని మాపై ఎల్లవెల్లలా చల్లని చూపు ఉండాలని ఆ యొక్క భగవంతుని కోరుకుంటున్నామన్నారు. ఎల్ఆర్ న్యూస్ ఛానల్ యాజమాన్యం ఎండి లింగమయ్య, సీఈఓ రాజుకి గణనాథుని యొక్క ఆశీస్సులు మాపై ఎల్లవెల్లలా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నామన్నారు.
నీళ్ళు పోయండి. ఓం మాధవాయ మాధవాయ స్వాహ. అట్లా మళ్ళా ప్రక్షాళన చేసుకోండి, చేతి కడుక్కోండి. ఇట్లా బటన్ కట్టుకొని ఇదిగో శ్వాస. ఓం హ్రూం ఓం జనం ఓం మహం ఓం తత్సర్విధిర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. బ్రహ్మ భూర్భువస్వరం. వదిలిపెట్టేసి ఇంకా శోభనముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమాన ఆది బ్రాహ్మణ ద్వితీయ పరార్తి శ్వేతవరహ కల్పే వైవస్వన్మాంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశ్ ఆసిన్వర్తక చాంద్రమానేన క్రోధి నామ సంవత్సర ఆదివారే శుభనక్షత్రే శుభగణ ఏవం గుణ విశేషణ విశిష్ట శుభతీతో శ్రీమాన్.
నీకు ఫోన్ చేయి. నాకు ఏ
గోత్రం కౌండిన్య గోత్రోద్భవస్య
భానుప్రకాష్,
భానుప్రకాశ్ గౌడ్ నామధేయస్య శివాని ధర్మపత్ని సమేతస్య
శివాని, ఓం ప్రకాష్, ఓం ప్రకాష్, నూతన
పిల్లలు నూతన నామధేయస్య ఇంకా శర్వాణీ నామధేయస్య ఓం ప్రకాష్ గౌడ్ నామధేయస్య లావణ్యా ధర్మపత్ని సమేతస్య
శర్వాణి, ఓం ప్రకాష్ గౌడ్, లావణ్య, పృథ్వీ
సత్యం ఘోర్నామధేయస్య పృథ్వీఘోర్నామధేయస్య భూధమ్మ యజమానస్య మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుష సిద్ధార్థం ఇష్టకామార్థ సిద్ధార్థం సర్వాభిష్ట సిద్ధార్థం శ్రీ వరసిద్ధి వినాయక దేవత ప్రీత్యర్థం శ్రీ విఘ్నేశ్వర స్వామినే నమః.
పృథ్వీ గౌ పూజ మమ సకల కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి సిద్ధార్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుష సిద్ధార్థం ఇష్టకామార్థ సిద్ధార్థం సర్వవిష్ట సిద్ధార్థం శ్రీ వరసిద్ధి వినాయక దేవత సిద్ధార్థం.
చిలకనూరు గోత్రోద్భవస్య రామకృష్ణారెడ్డి నామధేయస్య కృష్ణవేణి ధర్మపత్ని సమేతస్య కవితా నామధేయస్య వికాసిని నామధేయస్య శ్రీ సాయిలాస్ నామధేయస్య మహాసహకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుష సిద్ధార్థం ఇష్ట కామార్థ సిద్ధార్థం సర్వాభిష్ట సిద్ధార్థం శ్రీ వరసిద్ధి వినాయక దేవతా ప్రీత్యర్థం కల్పోక్త ప్రకారేణ వచ్చి ధన్యవాద షోడశ పూజాం కరిష్యే.
కవిత వికాసిని శ్రీ సాయిలాస్
మనోజీ నామధేయస్య కావ్య నామధేయస్య మమ సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయాభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుష సిద్ధార్థం ఇష్ట కామార్థ సిద్ధార్థం సర్వాభిష్ట సిద్ధార్థం శ్రీ వరసిద్ధి వినాయక దేవతా ప్రీతం కల్పోక్త ప్రకారేణ యవశక్తి ధన్యవాద షోడశ పూజాం కరిష్యే. పూజ ద్రవ్యాన్ని సంప్రోక్ష్యం షోడోపచార పూజాం భవతం వితపాపహు విఘ్నస్య విచక్షణం విఘ్నంధకార భస్మాతం విఘ్నరాజమహం భజే. ఏకదంతం శూర్పకర్ణం గజవక్తం చతుర్భుజం పాశాంకుశరం దేవధ్యాసిద్ధి వినాయకం ఉత్తమఘననాథస్య వ్రత సంపత్కరం శుభం భక్తాభిషం తస్మధ్యాయ విఘ్నాయకం పూర్వగణాధిపత్యోతోభ్యో నమః. తత్రాగత్య జగద్దందా సురారాస్తేశ్వర అనాథనా సర్వజ్ఞ గౌరీ గర్భ సముద్ర ఆవాహయామి. భక్తికే పుష్యరాగై చ నానారత్న రత్న సింహాసనం చారు ప్రీత్యార్థం ప్రతి గంగాది సర్వతీర్థభ్యో అమృత స్నానం కృష్య భగవాన్ ఉమాపుత్ర నమస్తుతే. శుద్ధోదక స్నానం సమర్పయామి. రక్తవస్త్రం ద్వయం చారు దివ్యజ్ఞం చ హరాత్మజ వస్త్రయుగం సమర్పయామి. రాజితం బ్రహ్మసూత్రం చ చోదరేకం గుణా సర్వదేవభక్తానాశ్రయక యజ్ఞోపవితం సమర్పయామి. చందనాగరకరపూర కస్తూరి కుంకుమార్తం ప్రతికృత్యం గంధం సమర్పయామి. గంధం పాదల గంధం పుత్ర నమోస్తే. అక్షంతా సమర్పయామి. అక్షంతా సుగంధాని చ పుష్పాన్ని జాతికుందముఖాని చ ఏకవింశతి పత్రాన్ని సంగ పుష్పాన్ని పూజాయామి. పూలేసి నమస్కారం చేసుకొని
అది ఏంటి?
పూజయామి. గణేశాయ మృదం పూజయామి. శూలకంఠాయ నమః కంఠం పూజయామి. స్కంధాగ్రజాయ నమః స్కంధ పూజయామి. పాశాస్తాయ నమః హస్తో పూజయామి. ధనవక్తాయ నమః వక్తం పూజయామి. సర్వకర్ణాయ నమః కర్ణో పూజయామి. పాలచంద్రాయ లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరం పూజయామి. విఘ్నరాజాయ నమః సర్వాణ్యాంగాని పూజయామి. అందరు బొట్టు పెట్టుకోండి, అందరు బొట్టు పెట్టుండే పూజయామి. రసూనవి నమః దత్రపత్రం పూజయామి. లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి.
ఇది పట్టాలి
గుహాగ్రజాయ నమః అపవార్గపత్రం పూజయామి. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి.
ఇక్కడ
ఓం ఓం విభక్తాయ నమః శమీ అశ్వతపత్రం పూజయామి. ఓం సురశేషాయామి. ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి నమః. ఓం కృత్యే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖానిదయే నమః. ఓం సురాజ్యాఖ్యాయ నమః. ఓం సురారిజ్ఞాయ నమః. ఓం మహాగణపతిహాయ నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం భగవాన్యుతాయ నమః. ఓం భగవద్గీతాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారాయ నమః. ఓం ఉన్మత్తవేశాయ నమః. అపరాజితే నమః. ఓం సమస్త జగద్ధారాయ నమః. ఓం సర్వేశ్వర విశ్వరక్షాకృతి నమః. కళ్యాణ గురువే నమః. ఓం ఉన్మత్తవేశాయ నమః. ఓం సమస్త జగ
ఆ కింద అరటి
అక్కడ మంచిగా
రైట్
మంచిగా పెట్టుర్రి. ఇంకా ఇంకో అరటి పండు తీసుకురా వస్తాం.
మలుపు పెట్టు, అది వంకర అక్కడ రావాలి.
పొందేటట్టు.
ఇంకా అక్కడ వచ్చి అట్లా కాదు, దాన్ని అర్థం
చూడు మళ్ళీ ఒకసారి
మంచిగా ఉంది. ఇప్పుడు తర్వాత చూసుకోవచ్చు.
ఇటు సైడ్ కొంచెం
ఇప్పుడు ఆగింది కదా, ఉండండి పడదు ఇక.
తర్వాత సెట్ చేద్దాం, ఇంకా ఉంది కదా.
ఇప్పుడు ఉండాలి.
ఉంది స్పూన్.
పెట్టండి మరి అందులో పెట్టు.
మంచిగా కూర్చోండి కదా.
శ్రీ విఘ్నేశ్వర స్వామి మహానైవేద్యం సమర్పయామి. నైవేద్యం చూపెట్టి భోజ ఫలాసయుక్తం నాగవల్లి ధనుర్ కర్ప తాంబూలం ప్రతి తాంబూలం సమర్పయామి. తాంబూలం మన పక్క
ఇటు ముఖం చేయి.
చేసుకుంటేనే.
ముదితలివ్వరే మూషికావానునికి ముచ్చటతోను మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాథునకు జయ మంగళమణి పాడరే మన గణనాథునకు కరివదన సదనునికి కాంతి మంగళం గిరిసుత ప్రియ తనయునికి దివ్య మంగళం మంగళమణి మంగ.
గత పదహారు సంవత్సరాల నుంచి చైతన్య యూత్ ఆధ్వర్యంలో గణేష్ నిమజ్జనం కార్యక్రమాలు ఘనంగా జరుపుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా వినాయకుడిని కొలువుదీరడం జరిగింది.
మా యూత్ అధ్యక్షుడు సంగమేశ్వర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో గత పదహారు సంవత్సరాల నుంచి ఎలాంటి అవాంఛనీయ సంఘటన లేకుండా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈసారి కూడా అలాగే కొలువుదీరినాడు మా గణపయ్య. పదకొండు రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు రెండవ రోజు పూజా కార్య పూజా కార్యక్రమంలో పాల్గొన్నాము. గణపతి ఆశీస్సులతో పంటలు సకాలంలో పండి, వర్షాలు సకాలంలో కురిసి పంటలు బాగా పండాలని గణనాథుని కోరుకుంటున్నాము. ఎల్లవేళ మాకు రక్షగా ఉండాలని చెప్పేసి ఆ గణనాథునికి దండాలు పెట్టుకుంటున్నాం.